DK న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ఆధ్యాత్మిక సాంస్కృతిక సేవా కార్యక్రమాల్లో వివిధ రంగాల్లో సేవలందించిన ఆధ్యాత్మిక సాంస్కృతిక సేవా సంస్థ ఎల్సిఈసి కళా నిలయం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వారి తరపున 2026 సంవత్సరానికి గాను జాతీయ ఉత్తమ సేవా పురస్కారాలను ప్రకటించారు. జాతీయ ఉత్తమ సేవా పురస్కారానికి కనిగిరి పట్టణానికి చెందిన చక్కిలం మురళీకృష్ణ ఎంపికయ్యారు. సోమవారం వెలుగొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బ్రాహ్మణ అన్నసత్ర సేవా సంఘం ప్రధాన కార్యదర్శి చక్కిలం మురళీకృష్ణ ధర్మపత్ని శ్యామల వారికి 2026 సంవత్సరం గాను జాతీయ ఉత్తమ సేవా పురస్కారం అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు చక్కిలం మురళీకృష్ణ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పివిఎల్ నాగరాజు, ధూళిపాల మధు, సాధు చలపతిరావు, అయినంపూడి చంద్రశేఖర్, వెలిగండ్ల సాయి సుబ్బారావు, అగస్త్యరాజు హనుమంతరావు, రామచంద్రుని రామసుబ్బయ్య, ధూళిపాల సదాశివరావు, పైడిపాటి రాఘవేంద్రరావు, ఆలూరి పురుషోత్తంరావు, ఇళ్లపావులూరి సాయి సందీప్, రాజు నిర్మల, సాధు రవణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారా సార్?